అని ఆదిశంకరుని అమాయకులు అంటాను నేను, ఎందుకంటే మాయలేదు ఆయనకి ఇక్కడ, అందుకే అమాయకుడు. ఉపనిషత్తు ఏం చెప్పిందో అదే చెప్పారండి ఆయన. ఉపనిషత్తు చెప్పింది ప్రపంచోపశమం శాంతం, ప్రపంచ ఉపశమం శాంతం చతుర్థం మన్యంతే అద్వైతం అన్నారు ఇక్కడ. అద్వైతం అనే మాట ఉపనిషత్తు కంఠోక్తిగా చెప్పింది ఇక్కడ. అందుకని ఆదిశంకరులు అద్వైతం అనే వర్డ్ కాయిన్ చేయలేదు, అద్వైతం అనే మాట ఉపనిషత్తు చెప్పింది. అందుకే ఆదిశంకరులు అద్వైత మత ప్రతిష్టాపకులు, ఉపనిషన్మత ప్రతిష్టాపకులు తెలుసుకోండి ఇక్కడ. ఉపనిషత్తు అంటే ఏమిటంటే వేదం యొక్క హృదయం ఉపనిషత్తు, వేదంలో భాగమే. కానీ వేదం వేరు వేదాంతం వేరు కాదు. ఉపనిషత్తు అంటేనే వేదం, కానీ ఉపనిషత్తు అంటే వేదం యొక్క జడ్జిమెంట్, వేదం యొక్క హృదయం. దాన్ని ప్రతిపాదన చేశారు. అది ప్రతిపాదన చేసి మిగిలిన వాటిని దానికి అటాచ్ చేశారు అంతే. కనుక సనాతన ధర్మంలో చెప్పిన కర్మ, ఉపాసన వీటన్నిటిని ఆదిశంకరులు అంగీకరించడమే కాదు, వాటిని కూడా పుష్టి చేశారండి. అది ఉపాసనా మార్గంలో ఆదిశంకరుల సహాయం లేకపోతే ఏ ఒక్కడు ఉపాసన చేయలేడు. మీ అమ్మవారు ఉపాసకులు అండి, అవునా? అయితే సౌందర్యలహరి చూడండి. ఆదిశంకర భగవత్పాదులు వారు సుభాగమ పంచకానికి దక్షిణాచార సంప్రదాయాన్ని సముద్ధరణ చేశారు. అది మరువద్దు. ఉపాసనా సంప్రదాయాన్ని పుష్టి చేశారు. ఇక కర్మ మార్గాన్న సన్యాసులు తప్ప మిగిలిన వాళ్ళు కర్మ మార్గం చేయాలన్నారు ఇక్కడ. అందుకే వేదో నిత్యం అధీయతాం తదుదితం కర్మ సనుష్ఠీయతామని శాసించారు ఇక్కడ. మూడు మాటలు మొత్తం ఆయన చెప్పినటువంటి ఉపదేశ పంచకంలో కనీసం మొదటి మూడు మాటలు తీస్తే వేదో నిత్యం అధీయతాం, వేదాలను అధ్యయనం చేయండి, శాస్త్రాలను చదువుకోండి. అందరూ వేదం చదవకపోయినా వేదం చెప్పిన పురాణాది శాస్త్రాన్ని, గీతాదుల్ని, భారతాదుల్ని అధ్యయనం చేయండి. రెండవది ఏమిటి? తదుదితం కర్మస్వనుష్ఠీయతాం, అది చెప్పిన సత్కర్మలను ఆచరించండి. మూడవది ఆ చేసిన కర్మను ఈశ్వరార్పణ బుద్ధితో చేయండి. ఈ మూడు ముందు పట్టుకుందాం, తర్వాత మిగిలినవన్నీ చూద్దాం. ఆయన లోకానికి ఇచ్చిన మెసేజ్ల్లో ఈ మూడు చాలండి. అదే మన హిందూ కర్తవ్యం ఏమిటంటే హిందూ ధర్మంలో ఉన్న శాస్త్రాలను అధ్యయనం చేయాలి, అందులో చెప్పిన మంచిని ఆచరించాలి, ఆచరించినది ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. అంతే. ఈ మూడు తెలుసుకుంటే చాలు ఇక్కడ. అదే శంకరులు చెప్పినది. అదే భగవద్గీతలో krishna పరమాత్మ యత ప్రవృత్తిర్భూతానాం ఏన సర్వమిదంతతం స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవ అన్నారు. అప్పుడు జగద్గురువు krishna చెప్పిందే జగద్గురువు శంకరులు చెప్పారు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే శంకరులు చేసినది ఏమిటో మనం చెప్పుకుంటున్నాం, సమగ్ర సనాతన ధర్మ ప్రతిష్టాత. అందుకే నా అద్వైతం కనుక, మాది అద్వైతం కాదు కనుక మేము ఒక శాఖ ఆయన ఒక శాఖ అనొద్దు. ఆయన వల్ల ఇవన్నీ బ్రతికి బట్టగట్టే, లేకపోతే అవైదిక మతాల ధాటికి అన్నీ ఎగిరిపోయేవి. మళ్ళీ ఆయన వచ్చి శైవాన్ని కానీ వైష్ణవాన్ని కానీ శాక్తేయాన్ని కానీ వీటన్నిటిని కూడా ఒక విధంగా సంస్కరించి వైదికాన్ని అంటే వేదాన్ని ఒక యార్డిస్టిక్గా, వేదాన్ని కొలబద్దగా తీసుకుని, వేదాన్ని ప్రమాణంగా తీసుకుని వేద సమ్మతంగా ఈ శైవ వైష్ణవ శాక్తేయ సౌరమతాన్ని సంస్కరణ చేశారండి మహానుభావుడు. అది గొప్పతనం. అందుకే వీటిని ఆగమాలంటారు. మన గురించి మనకు తెలియాలి కదా, ఏమిటి శైవం వైష్ణవం ఇవన్నీ ఆగమ మతాలు, ఆగమాల ప్రకారంగా వచ్చినవి శైవ వైష్ణవ శాక్తేయాలు. వీటిని ఆగమ ప్రమాణం అంటే మంత్రశాస్త్రాదులు ప్రమాణం. ఇంకోటి వేదం, రెండు మనకు కావాలి. కానీ వేదం అంగీకరించిన మేరకు మాత్రమే ఆగమాలు తీసుకున్నారు ఆయన ఇక్కడ.
అది వేద సమ్మతంగా వీటిని తీసుకుని ఆరు రకాల ఉపాసనా సంప్రదాయాలే వేద సమ్మతము, మిగిలినవేవి వేద సమ్మతములు కావు. వాటిని తీసుకొచ్చి వేద మతంలో అంటించవద్దు అని ఆనాడు శంకరులు చెప్పారు. ఆరే వేదం చెప్పినది. ఆరు ఏమిటి అంటే siva, విష్ణువు, శక్తి, సూర్యుడు, గణపతి, స్కందుడు. ఇది వేదంలో ఉపాసనా సంప్రదాయానికి చెందినవి ఈ ఆరు. ఈ ఆరింటిని వాళ్ళు పుష్టి చేశారు కనుక శంకరులకి మరొక బిరుదమున్నది షణ్మత ప్రతిష్టాపనాచార్య. శంకర విజయంలో స్టోరీ చెప్తున్నా అనుకోవద్దు, శంకరులంటే ఏమిటో చెప్పడం ఇందులో ప్రధాన ఉద్దేశం. కథ ఒక ఆధారం మాత్రమే. శంకరులు మన కోసం చేసినటువంటి అద్భుతమైనది. అందుకే ఆయన బాల్యంలోనే వేదాదులు అధ్యయనం చేస్తూనే ఈ సర్వశాస్త్రములు కూడాను ఆయన అధ్యయనం చేశారు. అటువంటి మహానుభావుడై అన్నిటికంటే అద్వైతం వేదాంతమతమే పరమార్థమని గ్రహించారు. ఇది ఎలాంటిది అంటే అచ్చంగా ఈ సమయంలో krishna పరమాత్మ చెప్పినటువంటి ఒక శ్లోకం గుర్తు తెచ్చుకోవాలి. యావానర్థ ఉదపానే సర్వత సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః అని అర్థం. అంటే నూతులు, చలములు ఇవన్నీ మన దాహం పోగొట్టడానికి చాలా అవసరం, అవునే కదండి. నీరు దొరకనప్పుడు చలములు తవ్వుకుని నీళ్లు తీసుకుంటాం, బిందెల్లో పట్టుకు దాచుకుంటాం. కానీ మహానది ప్రవహిస్తూ ఉంటుందని కూడా ఇప్పుడు ఏం చేస్తాం, వీటి అవసరం ఉండదు. అలాగే వేదాంత జ్ఞానం వచ్చిన తర్వాత మిగిలిన ఇంక వేటి అవసరము తెలియదు గనక సర్వశాస్త్రముల కంటే ఉత్కృష్టమైనది ఏమైంది, ఉత్తరమీమాంసే ఉత్కృష్టము అని శంకరులు తెలుసుకున్నారు. ఎందువల్లంటే బాదరాయణ బ్రహ్మసూత్రములు, ఉపనిషత్తులు అప్పటికే ఉన్నాయి. శంకరులు కొత్తగా ఉత్తరమీమాంస తేలేదు, అప్పటికే ఉన్నది. ఉత్తరమీమాంస అనగానే బాదరాయణ బ్రహ్మసూత్రములు. ఇందాక మీరు బహుశా షడ్దర్శనాలు చెప్పినప్పుడు ఎవరి దర్శన శాస్త్రం ఎవరి వల్ల వచ్చిందో చెప్పాను, గుర్తుందా? కణాదుడు అనగానే వైశేషిక దర్శనానికి ఆయన చెప్తాం. కానీ ఈ వైశేషిక దర్శనం ఆయన మూలం కాదు, ఆయన దానికి సిస్టమ్ చేశాడు, అలా చేసి అందించాడు. అలాగే పతంజలి యోగశాస్త్రం, కానీ యోగశాస్త్రం అనేది పతంజలి తయారు చేయలేదు, దానికి ఒక పద్ధతి చేసి శాస్త్రంగా అందించాడు. అది వేదముల్లో ఉన్నదాన్నే ఇచ్చాడు. అలాగే కపిలుడి సాంఖ్యం, గౌతముడి న్యాయం, వీళ్ళందరివి. పూర్వమీమాంస, అది వేదములో ఉన్న కర్మనంతటి తెలిసి పూర్వమీమాంస. జైమిని దానికి ఒక్కొక్కరు ఎవరు మూలం తెలుసుకున్నాం కదా. మరి ఉత్తరమీమాంసకి ఎవరు మనకు తెలియకపోతే ఎలా అండి? కానీ హిందూ మతం అంటే ఏమిటో అవగాహన ఇప్పుడు కల్పిస్తున్నాం. ఎవరండి? వేదమే ఉత్తరమీమాంసకు కూడా. అందులో వేదాంతమను ఉపనిషత్ భాగమంతా ఉత్తరమీమాంస, పూర్వభాగమంతా పూర్వమీమాంస, కర్మకాండంతా అక్కడ చెప్పబడుతుంది, జ్ఞానకాండ ఉపనిషత్తు రెండు వేదములవే. కనుక ఇప్పుడు మీరు చెప్పండి, ఉత్తరమీమాంస అనే వేదాంత శాస్త్రం ఎక్కడిది?
పేరే వేదాంతము అంటున్నారే, మరి వేదాంతం కాక వేదంలో కదండి. అసలు వేదాంతం అంటే ఏంటో కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఎవడైనా పిల్లలు పట్టించుకోకపోతే, భార్య తిడితే వాడు వేదాంతం చెప్తున్నాడు అండి అంటారు. ఇక్కడ ఆఖరికి ఆ స్థాయికి దించేసాం. వేదాంతం అనే మాటకు అర్థం ఏంటంటే వేదాల్లో అనేక శాఖలు ఉంటాయి, ప్రతిదానికి అనేక శాఖలు ఉంటాయి, ఒక్కొక్క వేదంలో అనేక శాఖలు ఉంటాయి. ఋగ్వేదానికి ఇరవై ఒక్క శాఖలు, సామవేదానికి వెయ్యి శాఖలు, ఇలా చెప్తూ ఒక్కొక్క దానికి శాఖలు చెప్పారు. అలా శాఖలు చెప్తే ప్రతి శాఖలో మొత్తం నాలుగు భాగాలు ఉంటాయి. ఒకటి మెయిన్ టెస్ట్, సంహిత అంటారు దాన్ని. ఇది ముందు మన అవగాహన కలిగించుకోవాలి. సంహిత మెయిన్ టెస్ట్. దాని కర్మలోకి ఎలా వినియోగించుకోవాలో చెప్పేవి మరో రెండు ఉంటాయి దానికి అనుబంధంగా. అది ఆరణ్యకము, బ్రాహ్మణము. నాలుగవది ఉపనిషత్తు. నాలుగవది అంటే వేద శాఖకి నాలుగవది అంటే ఆఖరిది ఏది? ఉపనిషత్తు. కానీ వేదమునకు ఆఖరిగా చెప్పారు కనుక వేద అంతము అన్నారు. వేదాంతం అంటే ఇది అర్థం అంటే ఇక్కడ. అవేమిటి? జ్ఞానకాండ, అది బ్రహ్మతత్వాన్ని ప్రతిపాదన చేస్తాయి. మిగిలిన కర్మ గురించి యజ్ఞముల గురించి చెప్తాయి, అది బ్రహ్మతత్వాన్ని ప్రతిపాదన చేస్తాయి ఇక్కడ. కానీ బ్రహ్మతత్వ ప్రతిపాదన చేసే ఉపనిషత్తుని వేద అంతము అంటారు. కానీ ఉపనిషత్తుని పేరు ఎందుకు వచ్చిందంటే నీ అంతటి నువ్వు ఎలాగో రిటైర్ అయిపోయాను కదా అని కొనుక్కుని కాఫీ తాగుతూ చదివే పుస్తకం కాదయ్యా. గురువు దగ్గర మఠం వేసుకుని అధ్యయనం చేయాల్సిన గ్రంథము, గురువు సమీపమునకు చేరి నేర్చుకోవలసిన గ్రంథము ఉపనిషత్, అది ఆ పదం. ఇప్పుడు తెలిసింది కదా మొత్తం విషయం. ఏ విద్యకైనా గురువు అవసరం, కానీ బ్రహ్మ విద్యకు మరీ అవసరం అండి. లేకపోతే ప్రతివాడు వేదాంతం మాట్లాడతాడు. గురువు దగ్గర సుశిక్షితుడు కానివాడు బాగా ఆలోచించారు కదా నాలుగు కబుర్లు చెప్పేస్తే వేదాంత మతం కూడా భ్రష్టత్వానికి తీసుకెడుతుంది. కానీ సంప్రదాయబద్ధమైన శిక్షణ ఉండాలి అని చెప్పడమే ఉపనిషత్ అనే మాటకు కూడా ఉన్నటువంటి అర్థం ఇది. అంతేకాదు బ్రహ్మమును చేర్చున్నది కూడా ఉపనిషత్తు. ఇన్ని రకాల అర్థములు. ఎందుకంటే శంకరులు ప్రతిష్ఠించింది ఉపనిషద్దర్థమే. అందుకే ఉపనిషదర్థాన్ని ఆయన వ్యాఖ్యానించాడు, అందుకే పుట్టాడు మహానుభావుడు ఇక్కడ.